ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు అయితే మేము ఒక స్కూటీ కొనుక్కుందాం అన్నట్టు ఇక్కడికైతే వచ్చినాం. మన శ్రీరామ్ శ్రీరామ్ ఫైనాన్స్ వాళ్ళు అనేది ఇట్లా ఎవరైతే ఫైనాన్స్ తీసుకొని అమౌంట్ అమౌంట్ కట్టని వాళ్ళ వెహికల్స్ అయితే గుంజుకొచ్చి ఇక్కడైతే వేలం పాట వేస్తారు. మేమైతే ఒక స్కూటీ తీసుకుందామని వచ్చినాం. ఇవైతే కార్లు, బస్సులు, లారీలు ఇక్కడైతే అన్నీ కూడా ఆగి ఉన్నాయి. లోపల చూపి చూపిస్తా. ఇవన్నీ అయితే బైక్స్. ఇక్కడికి రావాలంటే మాత్రం బైకులు అయితే టెన్ అంటే టూ వీలర్ తీసుకోవాలనుకుంటే మాత్రం టెన్ థౌసండ్ అయితే తీసుకొని రావాలి. టెన్ థౌజండ్ నూట ఇరవై రూపాయలు అయితే అమౌంట్ కట్టి మనకు ఒక ఇట్లా ఒక స్లిప్ ఇస్తారు. దీంట్లో ఏ ప్రైస్ ఎంతనో అనేది కూడా మనకి ఇస్తారు. చూసుకోవాలి, మనకి ఏది నచ్చితే ఆ వెహికల్ అనేది వేలం పాటకేస్తారు. మన ఫోర్ వీలర్ ఫోర్ వీలర్స్ పైన అయితే ట్వంటీ థౌసండ్ కట్టాలి. వన్ ట్వంటీ రూపీస్ అయితే వాళ్ళు ఛార్జ్ చేస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తక్కువ వెహికల్స్ తీసుకోవాలనుకుంటే రండి, కొంచెం తక్కువ రేట్లో కావాలనుకునే వాళ్ళు. మేమైతే స్కూటీ కోసం అయితే వచ్చినాం, చూడాలి. Bye friends.